Hi friends, this is Devasena from Bezawada channel. బెజవాడ వాసులందరూ కొన్నాళ్ళ కిందటి నుంచి ఈ మధ్యలో వాటర్ బాగాలేదు, నీళ్లు బాగోలేదు, అతిసార వ్యాధులు, మోషన్స్, వామిట్స్ అవుతున్నాయని చాలా గందరగోళంగా ఉంది. న్యూస్లో మాకు వాట్సాప్లో కూడా వస్తుంది. ప్రముఖ సిపిఎం బాబురావు గారు కూడా విస్తృతంగా తిరుగుతూ వాటన్నిటిని పరిశీలిస్తున్నారు. మన బెజవాడ అంతా చెప్పుకుంటున్నారు. సో పొద్దున్నే శ్రమ అనుకోకుండా ప్రతి ఇల్లు, ప్రతి మన బెజవాడ అంతా ప్రతి ఇల్లు, ప్రతి వాడకట్టు కూడా శ్రమ అనుకోకుండా నీళ్లు పట్టిన వెంటనే నీళ్లు పట్టిన వెంటనే బిందె బిందె ఇలా కాచేసుకోండి. మీ ఆ చిన్న బిందో పెద్ద బిందో ఇలా పెట్టుకుని చక్కగా ఇలా కాచుకుని ఇంటిళ్ళ బాది కొన్ని రోజులు మళ్ళీ మామూలు పరిస్థితి వచ్చే వరకు కొన్ని రోజులు మనం వేడి నీళ్ళనే తాగుదాం. బెజవాడే కాకుండా అందరూ చేస్తే మంచిది. ఈ వీడియో షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చేరాలి. ఇలాంటి మంచి వీడియోస్ షేర్ చేయండి. అందరూ కొంతకాలం పరిస్థితి ఇదయ్యే వరకు వేడి నీళ్ళు తాగితే మంచిది. ఇటు మా మామూలు టైంలో కూడా వేడి నీళ్ళు తాగటం వల్ల ఫ్యాట్ తగ్గటం, అంటే ఒళ్ళు తగ్గటం, ఇలాంటి అన్నిటికీ కొన్ని రకాల రోగాలకు కూడా కేవలం నీళ్ళే కారణం అవుతాయి. ఆ నీళ్ళని కాచి తాగితే అందులో ఉన్న దోషం ఉండదు అంటారు. కాబట్టి బెజవాడ వాసులు చుట్టుపక్కల ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చేరిన వాళ్ళ ప్రతి వాళ్ళు ఈ వే నీళ్ళని కాచి తాగండి, మరిగించి వాటిని వడగట్టి వాటిని తాగండి. పిల్లలకు కూడా ఇవ్వండి, మంచిది అది. Thank you. ఇలాంటి మంచి వీడియోలు షేర్ చేయండి. Thank you, thank you for watching.